Don Media కు స్వాగతం. పిప్పరలో పర్యటించిన ధర్మరాజు. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం గణపవరం మండలం పిప్పర గ్రామం వడ్డీపేటలో పర్యటించిన ధర్మరాజు గన్ని గోపాలం. జనంలోకి ధర్మరాజు కార్యక్రమంలో భాగంగా బుధవారం గణపవరం మండలం పిప్పర గ్రామం వడ్డీపేటలో కూటమి అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు, సొసైటీ మాజీ అధ్యక్షులు గన్ని గోపాలం, స్థానిక జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులతో కలిసి పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా గ్రామంలో ఇంటింటికి వెళ్లి గ్రామ ప్రజల యొక్క అమూల్యమైన ఓటును అభ్యర్థిస్తూ, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అమలు చేయబోయే సంక్షేమ పథకాలను, చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటును అసెంబ్లీకి గాజుగ్లాస్ గుర్తుపై, పార్లమెంట్కి సైకిల్ గుర్తుపై వేసి రాష్ట్ర ప్రగతికి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉంగుటూరు నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు, మండల అధ్యక్షులు, గ్రామ నాయకులు, వీర మహిళలు, తెలుగు మహిళలు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.